ఆ క్రమంలో ఫ్లోటింగ్ వాటర్ బబుల్ తయారు చేసి అందులో గడిపింది. అది అద్భుతమైన అనుభవమని శుభాంశు గుర్తు చేసుకున్నారు. ఐఎస్ఎస్లో ప్రతి క్షణాన్ని పూర్తిగా ఆస్వాదించా. ముఖ్యంగా కిటికీ పక్కన కూర్చొని కిందకు చూడటాన్ని బహుశా నా జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన అనుభూతి అని చెప్పుకొచ్చారు. అంతరిక్షంలో వ్యవసాయం దిశగా కూడా వ్యోమగాములు పలు కీలక పరీక్షలు జరిపారు. శుభాంశు బృందం ఐఎస్ఎస్లో గడిపిన 18 రోజుల్లో భూమి చుట్టూ ఏకంగా 76 లక్షల మైళ్లకు పైగా ప్రయాణించింది. ఆ క్రమంలో 288 సార్లు భూ ప్రదక్షిణలు చేసింది. భూమికి తిరుగు ప్రయాణమయ్యే ముందు శుభాంశు ఐఎస్ఎస్లో వీడ్కోలు ప్రసంగం చేశారు. 41 ఏళ్ల ముందు రాకేష్ శర్మ రూపంలో తొలి భారతీయుడు అంతరిక్షంలో కాలు పెట్టిన క్షణాలను, అక్కడి నుంచి భారత్ కనిపించిన తీరును వర్ణించిన వైనాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ యాత్ర ఇంత అద్భుతంగా సాగుతుందని జూన్ 25న ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా అంతరిక్షానికి పయనమయ్యే క్షణాల్లో నేను అసలు ఊహించలేదు. ఇదంతా ఇదిగో ఇక్కడ నా వెనక ఉన్న ఈ అద్భుతమైన వ్యక్తుల వల్లే సాధ్యమైంది.